హాయ్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను పెట్టే ఒక్కొక్క వీడియోకు దానికి ఒక్క వీ ఒక వ్యూస్, రెండు వ్యూలు తప్ప ఇంకేం కూడా రావట్లేదు. కాకపోతే మనం చేసే ప్రయత్నం అయితే చేస్తూనే ఉండాలి. ఈరోజు వచ్చేసి నేను స్పెషల్గా ఏం చేస్తున్నానంటే కాకరకాయ పచ్చడి అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే కాకరకాయలు మొన్ననే తీసుకొచ్చిన కాబట్టి మంచిగా ఫ్రెష్గా చేసుకుని అయితే మంచిగా ఆరబెట్టేసిన తర్వాత పచ్చడికి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నా స్టైల్లో, నేను నన్ను ఫాలో అయ్యి ఎవరన్నా చేయండి అనే ఉద్దేశం అయితే నాది కాదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవాళ రేపు చాలామంది అన్ని సలహాలు, చెత్త చెత్త సలహాలు అన్నీ యూట్యూబ్లోనే ఇస్తుండ్రు ఫ్రెండ్స్. చూస్తుంటేనే బోర్ అవుతుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, ఇవ్వండి సలహాలు, ప్ర ఉపయోగపడే సలహాలు ఇస్తే ఎవరికైనా నచ్చుతుంది. అందరూ అనవసరంగా ఏవో ఖర్చులు చేసి ఏవో ఏవో చెయ్యాలి అని అని చెప్తే ఖర్చులు చేసి ఆ సలహాలు విని అవి చేసే అంత ఓపికనైతే ఎవ్వరికి ఉండట్లేదు ఇప్పుడున్న కాలంలోనైతే. ఎందుకంటే మనం అందరం కూడా పొట్టకూటి కోసమే బ్రతుకుతున్నాం కాబట్టి మీరు ఇచ్చే సలహాలు ఎదుటోళ్ళకు కూడా మంచి అయ్యి ఉపయోగపడేటి అయితే ఇవ్వండి, లేకపోతే ఇవ్వకండి ఎవరికి కూడా. ఎవరు ఎవరికి ఉచితంగా ఏం కూడా ఇవ్వరు, సలహాలు మాత్రం పుష్కలంగా ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఈ కాలంలోనైతే. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ చక్కగా చూసుకోరు, కానీ ఇంకొకళ్ళ ఇంట్లో ఉన్న ఇంట్రెస్ట్ వాళ్ళ ఇల్లు మీద ఉంటే ఎప్పుడో బాగుపడుతుండ్రు అందరైతే. ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య కాలంలో యూట్యూబ్ ఓపెన్ చేసినామంటే ఇవి చేయండి మీ ఇంటికి మంచిగా జరుగుతుంది, అది చేయండి మీ ఇంటికి మంచిగా జరుగుతుంది అని అబ్బాబాబా ఎన్ని సలహాలు ఇస్తుండ్రనంటే అవన్నీ చూస్తుంటే మూఢ మూఢనమ్మకాలతోటి బ్రతుకుతున్న వాళ్ళు ఏమైపోతారో అని అనిపిస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఆలోచించండి. Thank you.